అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో గురువారం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక సమతా సంకల్పం జిల్లా స్థాయి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కూడలి నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నడుస్తాం నడుస్తాం అంబేద్కర్ బాటలో నడుస్తాం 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 మన రెండు లైన్లు రావాలి. ఐటీడీఏ రూట్ యూజ్ చేసుకోవాల్సి ఉంది, రాళ్ళు వెళ్ళాలి. ట్రాఫిక్ ఎటువంటి అంతరం లేకుండా ఆ రెండు లైన్లు పాల్గొనాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ఈ సామాజిక సమతా సంకల్పంలో భాగంగా అంబేద్కర్ గారికి సమతా సంకల్పంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేనకా మేడం గారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేయడం, ఐఏఎస్ ఆఫీసర్లుగా రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్క ఎంప్లాయర్ కూడా రావడం కూడా చాలా సంతోషంగా ఉంది.
ఈ- మన ఇండియాలో కూడా మేధావి, మన ఇండియా నుంచి ఒక ప్రపంచ మేధావిగా ఉండడం భారతదేశానికి గౌరవకారణం. అటువంటి మహానుభావుడు మనకి చాలా యొక్క welcome sir. అనేక రకాల రాజ్యాంగాలు చదివి మనకి అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని మనకి రాసి మన హక్కులను.
మరి రాష్ట్ర రాష్ట్రంలో మరి ఆయన సంకల్పాన్ని అమలు పరచడానికి మరి రేపటి దినం విజయవాడలో సామాజిక సమతా సంకల్పం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. దానిలో భాగంగా మనకు మరి అంబేద్కర్ గారికి గౌరవ జేసీ గారు, గౌరవ పిఓ గారు పూలమాలతో సత్కరించడం అనేది చాలా శుభప్రాయం. అందరూ కూడా చప్పట్లతో మరొకసారి మన అంబేద్కర్ గారిని స్మరించుకుందామని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తున్నాను.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam NEWS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.